Hi friends, welcome to my channel. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. బంగారం చూస్తే గతం 2 రోజులుగా రోజు రోజుకి తగ్గుతూ వచ్చింది కదా ఫ్రెండ్స్. ఈ రోజైతే బంగారం పెరిగింది. అలాగే వెండి కూడా భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది. ఎంతవరకు పెరిగింది అనేది బంగారము వెండి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, హైదరాబాద్, విజయవాడ 22 క్యారెట్ల బంగారం సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 52,840 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 66,050 రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, 22 క్యారెట్ల బంగారం. అలాగే 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక 10 గ్రాములు వచ్చిందను 72,050 రూపాయలు అయితే ఉంది. 8 గ్రాములు సవరం చూసుకుంటే కనుక 57,640 రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, 24 క్యారెట్ల బంగారు ధరలు కూడా. అలాగే వెండి ధరలకి కూడా వెళ్దాం ఫ్రెండ్స్. వెండి ఒక కేజీ వెండి 1000 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 87,500 అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో.